New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
Kiran T V ప్రేక్షకులు నమస్కారం. భారతదేశం ఇప్పుడు ఒక అద్భుతమైన అంటే అద్భుతమైన అవకాశం అని చెప్పొచ్చు, సంక్లిష్ట సమయం అని చెప్పొచ్చు. ఎందుకంటే అగ్రరాజ్యం అని చెప్పుకునే అమెరికాతో మనకు కొంచెం వైరం, వైరం అంటే అభిప్రాయ భేదాలు వచ్చాయి. దీంతో మోడీ ఒక సాహసోపేతమైన అడుగు ముందుకేశాడు. దీంతో మన భారతదేశ జాతకం కానీ అభివృద్ధి కానీ ఎలా ఉంటుంది కనుక్కుందాం. మనతో పాటు బ్రహ్మశ్రీ కిరణ్ శర్మ గారు ఉన్నారు. నమస్తే గురుజీ.
సమస్త సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు, నిత్య సన్మంగళాని భవంతు.
గురుగారు, మనం ఇటీవలే కొన్ని మీటింగ్స్ చూసాం. చైనాతో మనం కలవద్దు అనుకున్నాం, కానీ మోడీ గారు చైనాను రష్యాను కలుపుకొని వెళ్ళారు. ఎందుకంటే because of situations అలా వచ్చాయి. అమెరికానే ఎదిరించేశారు. ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఏ ప్రధానమంత్రి కూడా ఏ నాయకుడు కూడా అమెరికాను ఎదిరించలేదు సార్. ఫస్ట్ టైం వాళ్ళ ధిక్కార స్వరాన్ని మన మోడీ గారు వినిపించారు. మన భారతదేశం ఎలా ముందుకు సాగుతుంది సార్?
మంచి ప్రశ్న. అంటే మీరు ఈ ప్రశ్నని మీరు ఉగాది పంచాంగ శ్రవణంలోనే మీరు వినేది ఉండే. అప్పటికి ఇప్పటికి తేడా ఏమొస్తుంది అనే విషయాన్ని మీరు అడగవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన విషయాల్ని ఉగాది పంచాంగం మేము కలుపుకోవాలిగా తప్పకుండా. ఇప్పుడు ఇటువంటి నిర్ణయాలు అని చెప్పేసి మీకు అప్పుడే జూలై ఆగస్టు మాసంలో ఒక తీవ్రమైనటువంటి అంతర్జాతీయ రాజకీయ సంక్షోభం ఏర్పడుతున్న విషయాన్ని స్పష్టంగా చెప్పబడింది. అందరి పంచాంగకర్తలు చెప్పారు. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఓకే ఓకే,
అందుకే అంటా నేను, గతాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు మనం.
మర్చిపోయి
సో అక్కడ ఉగాది పంచాంగంలో మేము చెప్పినటువంటి విషయమే, అంతర్జాతీయ సమీకరణాలు మారిపోయే అవకాశం ఉంటుంది, కొంత మనకి భారతీయ ఆర్థిక ఒద్దిగా కొద్ది ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది స్పష్టంగా చెప్పుకున్నాం మనం. సో అలా అని చెప్పేసి మనం డౌన్ఫాల్ అయ్యే అవకాశం ఏం లేదు. కారణం ఏంటంటే మనకి ధనాధిపతి మనకి గురుడు బలంగా ఉన్నాడు. ఈసారి ధనానికి అధిపతి గురుడు బలంగా ఉన్నాడు. అంటే మీరు ఎందుకు ఆ టాపిక్ వచ్చిందంటే భారతదేశం యొక్క అభివృద్ధి దాని జాతకం ఎలా ఉందని అడిగితే భారతదేశం అనేది మకర రాశి సంబంధించింది, మకర రాశికి సంబంధించింది. మకర రాశికి ప్రస్తుతానికి పంచమంలో గురుడు బలంగా ఉన్నాడు. పంచమ గురుడు అత్యంత యోగకారకుడై ఉన్నాడు.
మంచి
ఇటువంటి యోగకారతత్వంలో నుంచే ఇప్పుడు షష్టమంలోకి వెళ్తూ రేపు సప్తమంలోకి వెళ్తున్నాడు. ఎప్పుడు వచ్చే సంవత్సరం మే నుంచి గురుడు సప్తమంలో ఉంటాడు. ఇప్పుడు ఎవరికి? భారతదేశానికి జన్మజాతకం, భారతదేశం యొక్క జన్మరాశి నుంచి ఏడవ స్థానంలో గురుడు ఉండబోతున్నాడు. గురుడు ఉచ్చస్థితి. ఎట్టి పరిస్థితి మీరు అనుకోండి, గుర్తుపెట్టుకోండి, నాకు తెలిసినంత వరకు మే రెండు వేల ఇరవై ఆరు మే నుంచి రెండు వేల ఇరవై ఏడు మే మధ్యలో జపాన్ని మనం వెనక్కి నెట్టి మనం ఆ ప్లేస్ మనం ఆర్థికమైనటువంటి స్థాయిలో ఉండగలుగుతాం మనం.
ఓకే ఓకే, అవును అవును అవును,
ఎందుకంటే ఈ సంవత్సరం జర్మనీ వెనక్కి నెట్టేసాం మనం, ఇప్పుడు మూడో స్థానంలో ఉన్నాం మనం ఆటోమేటిక్గా. నెక్స్ట్ మనం టార్గెట్ జర్ జపాన్.
చెప్పండి.
జపాన్తో అటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు జరగడానికి ఆల్రెడీ మన యొక్క ప్రధానమంత్రి గారు జపాన్కి వెళ్ళడం, జపాన్లో ఆయనతో మాట్లాడడం, వాళ్ళు ఇక్కడ పెట్టుబడి పెట్టడం, మీ సహకారం మాకు కావాలని చెప్పినటువంటి వార్తలు మనం స్పష్టంగా విన్నాం మనం.
అవును
అంటే అంతర్జాతీయంలో ఒక దేశం నుంచే మనకి ఆర్థికమైనటువంటి ఒత్తిడి ఉంది తప్ప, అది కూడా ఏమిటి, సుంకాలు ఎక్కువేస్తామన్నప్పుడు మన జాతీయ మన తత్వాన్ని, మన యొక్క భారతదేశ ఔన్నత్యాన్ని ఎవరి దగ్గర తాకట్టు పెట్టడానికి ఇంతకుముందు ప్రభుత్వాలు కావు అనేటువంటి స్పష్టంగా చెప్పాడు ఆయన. కాబట్టి అక్కడ టెంపో లేకపోతే ట్రంపో టెంపో తన టెంపోని చూపించడమో ఏదో జరుగుతున్నప్పటికీ కూడా అటువంటి దానిలో తను మనల్ని ఏదో కమాండ్ చేసి కంట్రోల్ చేసి నా గుప్పెట్టు పెట్టుకోవడానికి ఇదేం పాకిస్తాన్ కాదు. సో ఇది భారతదేశం, సమిష్టి భారతదేశం.
భారతదేశం
అవసరం వస్తే అన్ని పార్టీలను ఒకే తాటికి తీసుకొచ్చగలిగి ఏదో మీకు ప్రెసిడెంట్ రూల్ పెట్టకుండానే, ఏదో ఎమర్జెన్సీ లాంటి పెట్టకుండానే అందరినీ కలుపుకొని పటిష్టమైన స్థాయి కూర్చోబెట్టగలిగే శక్తి ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పుడున్నది. కాబట్టి ఇక్కడ భారతదేశానికి మకర రాశి అయినా మూడవ స్థానంలో శని చాలా బలంగా ఉన్నాడు. ఇప్పుడు రాబోయే టూ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు శని చాలా బలంగా ఉంటాడు. Then next అంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో శని నీచలో పడతాడు. అక్కడ మనకి అనారోగ్య సమస్యలు, కుటిలమైనటువంటి రాజకీయ సంబంధమైనటువంటి ఇబ్బందులు పన్నాగల వల్ల ఒక ఆరు మాసాలు మనకి ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది. Two thousand twenty eight that time is a very crucial time మనకి. అదే టైంలో ఎండింగ్ కల్లా మళ్ళీ జపాన్ మనకి నెట్టేస్తాం మళ్ళీ అదే టైం రెండు ఒకే సంవత్సరం ఉన్నాయి మనకి. అంటే గురుబలం వల్ల జపాన్ వెనక్కి రావడం, శని బలహీనత వల్ల మనకి లౌకికమైనటువంటి అంటే మన కప్పల తక్కడ కదా మనది, ఒక కప్ప పైన ఉంటే ఒక పక్క దిగుతూ ఉంటుంది, తూకం సరిగా ఉండదు.
అవును.
కాబట్టి అటువంటి కప్ప తక్కడ కొన్ని కుటిల రాజకీయ నాయకుల యొక్క తత్వం వల్ల మన ఉనికి కొద్ది దెబ్బ కొట్టి ఇతర దేశాలకి మన పల్చనే అవకాశం ఉంటుంది. ప్లస్ మనం అనుకున్నటువంటి సమర్థమైనటువంటి నాయకులు కూడా కొంత మాట జారడం, ఎవరికైనా సరే మాట జారడం అనేది కొంత తన యొక్క ఉనికిని కోల్పోయే ప్రమాదం కనబడుతుంది. అలాంటి తత్వం కూడా మన మోడీ గారికి చరిష్మాని కొద్దిగా తగ్గించగలిగే అవకాశం ఉంది. కాబట్టి two thousand twenty eight should be careful అని చెప్తాం మేము.
ఓకే.
రెండవది మోడీ గారిది వృశ్చిక రాశి, అనురాధ నక్షత్రం. ఇప్పట్లో తనకి ఓటమి అనేది రాబోయేటువంటి పదిహేళ్ళ వరకు అతనికి ఓటమి లేదు. రాబోయేటువంటి పదిహేనేళ్ల వరకు ఇప్పుడు ఎలాంటి ఆరోగ్యవంతుడుగా ఉన్నాడో అటువంటి ఆరోగ్యవంతమైన లక్షణం అతనికి ఇంక రాబోయే పదిహేనేళ్ళు అట్లాగే ఉంది. శరీరం సహకరిస్తుంది, దేశము సహకరిస్తుంది, వాతావరణం సహకరిస్తుంది, కాబట్టి ఇబ్బంది లేదు. కాబట్టి అటువంటి ఒక సమర్థుడైన వాడు తన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులతో సమాలోచనలు చేస్తూ పటిష్టమైన నిర్ణయం తెచ్చుకోగలిగేటువంటి అవకాశం ఉన్న వ్యక్తి ట్రంప్ కాదు, ఇంకో జిన్పింగ్ కాదు, ఇంకో వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా సరే వారి గురించి చేసుకోవద్దు. అయితే ఇక్కడ మనకి చైనాకు మో తలొగ్గాడా అనేటువంటి భావన వస్తుంది. చైనాను తలొంచాడు అని చెప్పుకోవాలి మనం ఇక్కడ.
ఎస్,
చైనాను తల వంచాడు, వంపించాడు.
చూపించు.
తను ఎక్కడ కూడా ఎవరి దగ్గర బెండ్ అయినట్టు ఇప్పుడు మనకు లేదు. ఇతర దేశాల వల్లనే తన వైపు తిప్పుకుంటున్నాడు. కారణం ఏంటంటే భారతీయుల యొక్క యు యువతి యువకుల యొక్క ఉనికి, వాళ్ళ యొక్క నాలెడ్జ్ అనేది పెరుగుతూ ఉంది. ఆర్థికంగా పెరుగుతున్నారు, పిల్లల్లో ఒక నైతికత పెరుగుతోంది, నైతిక భావన, నేను పని చేయాలని తపన. ఒకప్పుడు ఒక పదేళ్ల క్రితం పిల్లల్లో మానసిక విధ్వంసం, నిరాశ, నిస్పృహలు అలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. అటువంటి వాటి నుంచి ఇప్పుడున్నటువంటి యువత నేను ఏదైనా చెయ్యాలి, ఏదైనా సాధించాలని తపన. ఇప్పుడు అంతరిక్షంలో మనకి వెళ్ళినటువంటి ఒక అబ్బాయి మొన్న మధ్య మనకి అంత అంతరిక్షం వెళ్ళాడు.
అవును, వెళ్ళారు భారతదేశం నుంచి. అవును,
ఆ పిల్లవాడు ఇంటికి వచ్చి మన మన దేశానికి వచ్చినప్పుడు ఎంతటి కీర్తి అతనికి ఉంది. అతను చెప్పిన మాటలు, మీలాంటి రాజకీయ నాయకులు ఉన్నప్పుడు మన యువత చంద్రమండలానికి తొందరగా వెళ్తుంది అనుకుంటున్నప్పుడు వెంటనే అన్నాడు మోడీ గారు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో పంపిస్తా అని చెప్పాడు. టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో తప్పకుండా మన నుంచి తప్పకుండా చంద్రయానంలోకి మన పిల్లల్ని పంపిస్తామని చెప్పాడు. సో అంటే అంటే అటువంటి వెంటనే రియాక్షన్, అంటే యాక్షన్కి రియాక్షన్ ఏంటంటే మంచికి మంచే, చెడుకు చెడు తీసుకోగలిగేటువంటి అవకాశం. కాబట్టి ట్రంప్ లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చేసి మీకు సుంకాలు పెంచుతామన్నా ఏ నిర్లిప్తత, ఎవరిని బెదిరించట్లా, సైలెంట్గా ఉన్నాడు.
సైలెంట్గా
సైలెంట్ అనే అవతల వాడికి విషతుల్యంతో సమానం. ఏమన్నా నన్ను ఏంట్రా నన్ను వీడు కేర్ చేయటాడు అసలు నన్ను అసలు నన్ను కేర్ చేయటాడు అసలు అనేటువంటి భావన పెరిగి వాడే తగ్గుతూ వస్తాడు.
రిప్లై లేకుంటే
కాబట్టి వాడు తగ్గేంత వరకు నేను వెయిట్ చేస్తాడు. తగ్గిన తర్వాత నీ నా ఇదిగో నా పని ఇది, ఇది అగ్రిమెంట్, ఓకే అంటే ఓకే, లేదంటవా నా పని నేను చూసుకుంటా, గో హెడ్ అని చే ఇక్కడ వీడిని బెండ్ చేస్తూ ఎలాగైతే వీడితో ఒకడితో స్నేహం చేసినప్పుడు ఒకడు బెండ్ అవుతున్నాడో, వీడి స్నేహం ఏమనుకుంటాడు, వీడి బెండ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా నా పరిస్థితి అని చెప్పేసి మనతో సామరస్యంగా ఉండే ప్రయత్నం చేస్తాడు.
గుడ్
ఈ రెండిట్లలో మిత్రదేశం అటువంటి జపాన్తో రష్యాతో మనం ఉన్నటువంటి అనుబంధము ఇవన్నీ కూడా మనకి దేశ సార్వభౌమత్వానికి, ఆర్థిక ప్రగతికి తప్పకుండా ఊతమయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరన్న ప్రశ్నలో భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి కానివ్వండి, భౌగోళిక పరిస్థితి కానివ్వండి, రాజకీయ పరిస్థితి కానివ్వండి, తప్పకుండా కుజుడి వల్ల రాజకీయ పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. గురుడి వల్ల ఆర్థికమైన అభివృద్ధి, రాజకీయ అభివృద్ధి కూడా ఉంటుంది. ఆరోగ్య పరిస్థితి అప్పుడు మనకి ఇబ్బంది కలిగించే అవకాశం. శని నీచలకు వచ్చిన తర్వాత అనారోగ్య సూచన, రాజకీయ కుటిలతత్వం కొన్నిటి వల్ల దేశం కొద్దిగా ఒక్కసారి కుదుపు కుదే అవకాశం, అంటే గ్రహణం పట్టినట్టు ఉంటుంది. ట్వంటీ టూ రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరం ఫిబ్రవరి నుంచి దాదాపుగా మీకు జూన్ జూలై వరకు ఒక అస్థిరత నెలకొంటుంది. అంటే పార్టీలు మారిపోవడం, మినిస్టర్ మారిపోతాడా, ఆ మారిపోతాడా, లేదా మనకి మనకు ఉన్నటువంటి మినిస్టర్లలోంచి వాళ్ళు జంప్ అయిపోవడం, తప్పుడు మార్గంలో వెళ్ళిపోవడం, మంచివాడు వాడు చెడ్డవాడుగా మారిపోవడం, దేశ రహస్యాలు బయటికి వెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ కూడా కొంతమంది ఇబ్బంది పెట్టగలిగే అవకాశం, ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ అస్థిరత నెలకొనే అవకాశం కనపడుతుంది తప్ప ఎక్కడ కూడా మన యొక్క భారతదేశానికి రాబోయేటువంటి పదిహేను సంవత్సరాల వరకు అయితే ఎక్కడ కూడా నష్టం అని దరిదాపుల్లో కనిపించట్లేదు. ఆర్థికంగా కానీ భౌగోళిక, రాజకీయ ఇవన్నిటిలో కూడా అనుకూలత మోడీ నాయకత్వంలో మంచి ప్రయో ఉపయోగమైనటువంటి అభివృద్ధి పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీరు అన్నట్టుగా మూడవ స్థానాన్ని అధిగమిస్తాం మనం, గ్యారంటీ మనం ఖచ్చితంగా జరుగుతుంది.
అధిగమిస్తాం ఖచ్చితంగా, తప్పకుండా.
అది అది విషయం.
అంటే గురుగారు చెప్పినట్లు సమయం అనేది, కాలం అనేది అన్నిటికీ సమాధానం చెప్తుంది. మోడీ మోడీ గారి మౌనం కూడా ఒక వ్యూహంలో భాగమే అన్నట్లు కిరణ్ శర్మ గారు మనకు వివరించారు.
అవును,
తప్పకుండా మరొక వీడియోలో మరొక అంశంతో సార్తో కలుసుకుందాం. నమస్తే సార్.
శుభం. Thank you. Survey జనా సుఖినో భవంతు.